Hi friends, welcome to Mahathi Academy. Myself Kiran Kumar. గత గ్రూప్ టూలో ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ అయ్యాను. ఈ వీడియోలో నేను త్వరలో జరగబోయే ఏపీపీఎస్సీ గ్రూప్ టూ మెయిన్స్కి book list, both English medium అలాగే తెలుగు మీడియం ఇద్దరు అభ్యర్థులకు కూడా బుక్ లిస్ట్ని నేను సజెస్ట్ చేయబోతున్నా. అయితే గతంలో కూడా నేను బుక్ లిస్ట్ని సజెస్ట్ చేశాను. దాన్ని కొన్ని బుక్స్తో ఇప్పుడు రీప్లేస్ చేస్తున్నాను. ఎందుకంటే ఇటీవల ఏపీపీఎస్సీ పరీక్షల ద్వారా చాలా హ్యూజ్ నాలెడ్జ్ని ఎక్స్పెక్ట్ చేస్తుంది మన నుంచి. ఈవెన్ యూపీఎస్సీ లెవెల్ ఇంకా మించిపోతుంది స్టాండర్డ్లో. సో అందువల్ల కొన్ని బుక్స్ని రీప్లేస్ చేసి చెప్తున్నాను. సో మీరు కూడా దీన్ని రీప్లేస్ చేసుకొని కొత్త బుక్స్ని కొనుక్కోవాల్సి ఉంటుంది. సో అదర్వైజ్ ఇంకేదైనా మీ మెంటార్ వేరే బుక్స్ని సజెస్ట్ చేస్తే దాన్నే ఫాలో అవుతారనమాట. ఓకే, అయితే మరి గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి మీరు కట్ ఆఫ్ కోసం ఇంకా ఆలోచించకుండా ఈ స్టాటిస్టిక్స్ అన్నీ పక్కన పెట్టేయండి. మీరు ఒక ten to fifteen videos cut off కోసం చూసుంటారు ఎడ్జ్లో ఉన్న వాళ్ళు. మీ మనసుకు మీరు అడగండి, మీకు మీరు అడగండి, క్వాలిఫై అవుతాననిపిస్తే స్టార్ట్ చేసేయండి. ఇంకా అదర్వైజ్ ఏదైనా రిజల్ట్ వేరే ఉంటుంది అనుకుంటే వేరే ఆపర్చునిటీస్ కోసం ట్రై చేయండి. ఓకే, ఇక ముఖ్యంగా మనం group two mains book list కోసం ఆలోచిస్తే ఇంకొక ముఖ్యమైన విషయం, మన యాప్లో మార్చ్ సిక్స్త్ నుంచి మెయిన్స్కి చాలా బ్యూటిఫుల్ మెంటార్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. అది కూడా మార్చ్ ఎయిత్ వరకు ఆఫర్లో ఉంది. త్రీ థౌజండ్ త్రీ థౌజండ్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఓకేనా, చాలా బ్యూటిఫుల్ మెంటార్షిప్ దానిలో ఉంటుంది. అంటే ఎగ్జామినేషన్ని బాగా టార్గెట్ చేసి క్వశ్చన్స్ బాగా వచ్చేలాగా ఉంటుంది. నెక్స్ట్ తీసుకుంటే మనము మెయిన్స్ బుక్ లిస్ట్ కోసం ఆలోచిస్తే మనకి త్రీ పార్ట్స్ ఉంటుంది. మన సోర్స్ అంటే మన బుక్స్ కానీ మన సోర్స్ కానీ త్రీ పార్ట్స్లో ఉండాలి. ఒక బుక్స్తోనో ఒక సోర్స్తోనో ఉద్యోగాలు వచ్చే రోజులు పోయినాయి. ఈ మూడైతే పక్కాగా ఉండాలి. అదేంటంటే ఒకటి మనకి బుక్స్ ఉండాలి, స్టాండర్డ్ బుక్స్, ప్రామాణిక బుక్స్ ఉండాలి. బోత్ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంకి సపరేట్గా మీకు ఇప్పుడు చూపిస్తాను బుక్స్. ఆ బుక్స్లో మీరు ఏం చదవాలో కూడా చెప్తాను. నెక్స్ట్ గవర్నమెంట్ వెబ్సైట్స్ ఏం తీసుకోవాలి, కన్సర్న్ ప్రతి సబ్జెక్ట్కి గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి, అంటే లైక్ ఇంటర్నెట్ సోర్స్ కానీ లేదా గవర్నమెంట్ వెబ్సైట్స్ నుంచి కానీ మనం ఏం తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి, ఏ సైట్ నుంచి తీసుకోవాలి ఎక్స్ప్లెయిన్ చేస్తా. నెక్స్ట్ మన దగ్గర ఖచ్చితంగా పీవైక్యూస్, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, అంటే మనం గతంలో మనకిప్పుడు సుమారుగా నాలుగు గ్రూప్ టూలు అనుకుంటే పద్దెనిమిది వందల క్వశ్చన్స్ ఉన్నాయి ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి. ఓకే, సైన్స్ అండ్ టెక్నాలజీని లెఫ్ట్ చేస్తే మిగతా మూడు పార్ట్స్కి పద్దెనిమిది వందల క్వశ్చన్స్ ఉన్నాయి. వాటిని చూస్తే మీకు ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది, మీరు ఏం చదవాలి ఏం రాయాలి అనేది. అయితే రీసెంట్ ట్రెండ్ మారుతుంది, దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని చదవాల్సి ఉంటుంది అనమాట. Next test series, very good test series అందరూ రాయాల్సి ఉంటుంది. సో టెస్ట్ సిరీస్ అంటే మళ్ళీ కంగారు పెట్టేది కాదండి. టెస్ట్ సిరీస్ ఎట్లా ఉండాలంటే మీకు ఫ్లోలో రావాలి కంటెంట్, అంటే రివిజన్ అయిపోవాలి. టెస్ట్ రాస్తే మీరు చూడలేని డైమెన్షన్ని, ఎగ్జామ్కి అవసరమైన డైమెన్షన్ని మీకు అందించేలాగా ఉండాలి. ఓకే, అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఆ పని చేయగలరు అనమాట. ఓకేనా, కాబట్టి అలాంటి టెస్ట్ సిరీస్ మాత్రం రాయండి. నీట్గా టెస్ట్ సిరీస్ షెడ్యూల్ వైజ్గా చక్కగా రాసి వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఓకేనా? కాన్ఫిడెన్స్ ఉండాలి, మీరు ఎప్పుడు కూడా పాజిటివ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎనర్జీ లెవెల్ పెరుగుతుంది, మన కాన్ఫిడెన్స్ బాగుంటే మన తలకాయ కూడా బాగా పనిచేస్తుంది, మనకు జాబ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు మనము వెళ్ళిపోతే బుక్స్ లిస్ట్. ఒక ఇంగ్లీష్ మీడియంకి ఒక లిస్ట్ ఉంటుంది అండ్ తెలుగు మీడియంకి వేరే లిస్ట్ ఉంటుంది. సో దాన్ని ఒక్కొక్క దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంగ్లీష్ మీడియంకి వస్తే ఫస్ట్ పేపర్ వన్ మనకు తెలుసు కదా. పేపర్ వన్లో ఫస్ట్ ఏపీ హిస్టరీ. ఏపీ హిస్టరీకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు P Raghunatharao sir book, this is the book, P Raghunatharao sir sir book. ఇది earliest times to two thousand nineteen వరకు ఉంటుంది. History and culture of Andhra Pradesh అని ఉంటుంది. ఇందులో మనకి ancient history and medieval history just nothing but a notes లాగా ఉంటుంది. ఒక ఎయిటీ పేజెసే ఉంది, చిన్న నోట్స్ లాగా ఉంటుంది. ఇది ఒకటే మీకు సరిపోదు. ఇంకా మోడర్న్ హిస్టరీ అంతా as it is standard book, మీరు దీన్ని చదువుకుంటే బాగా మీరు స్కోర్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇది మీరు చదివితే ఈ ఏన్షియంట్ హిస్టరీ మిడివల్ హిస్టరీలో ఉన్నటువంటి టెర్మినాలజీ మీకు కొంత కన్వర్ట్ అవుతుంది తెలుగులోకి. ఓకే, కాబట్టి ఈ బుక్ మీరు చదువుకోవాల్సి ఉంటుంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు. Okay, P Raghunatharao sir, P Raghunatharao. Okay, next అయితే మీరు ఈ బుక్తో పాటు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఖచ్చితంగా B S L Hanumantharao book, B S L Hanumantharao sir book ఇది ఇది చదవాల్సి ఉంటుంది. ఇది మీరు ఏమాత్రం మీకు తెలుగు చదవడం వచ్చినా కానీ మెయిన్ సోర్స్ ఇదే, ఖచ్చితంగా ఇది చదవాల్సి ఉంటుంది. అంటే ఈ రెండింటిని ఇంగ్లీష్లో చదివిన తర్వాత మీకు ఏన్షియంట్ మిడివల్ టెర్మినాలజీ ఇందులో క్యాచ్ చేసిన తర్వాత ఈ బుక్కు రావాలి. ఈ బుక్ మీరు మెంటార్ ద్వారా కానీ టెస్ట్ సిరీస్ ద్వారా కానీ ఇంకొకలాగా కానీ ఈ బుక్లో ఉన్న మ్యాటర్ అయితే మీ దగ్గర ఉండాలి ఎగ్జామ్ కొట్టాలంటే. మన ఈ బుక్ మనము చాలా మంచి కంటెంట్ వీడియోస్ చేశాను నేను యాప్లో, మీరు కావాలనుకుంటే దాన్ని పర్చేజ్ చేసుకుంటే ఈ బుక్లో చాలా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా చేశాను. ఈవెన్ టెస్ట్ సిరీస్ కూడా మంచిగా ఇస్తున్నాను. ఓకేనా? ఈ రెండు మీరు ఇంగ్లీష్ మీడియంలో తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ తెలుగు మీడియం వాళ్ళు కూడా ఇంకా బిఎస్ఎల్ హనుమంతరావు సార్ బుక్కే, తెలుగు మీడియం వాళ్ళు బిఎస్ఎల్ హనుమంతరావు సార్ బుక్. ఇంకా దీంతో పాటు పి రఘునాథరావు పిఆర్ రావు బుక్కే తెలుగుది ఒకటి ఉంది, చూపిస్తాను మీకంటే. దీని కవర్ పేజీ మారింది. సో ఇప్పుడు ఇది పాత బుక్, నా బుక్ ఇది. దీని కవర్ పేజీ అయితే కొంచెం చేంజ్ అయింది. ఈ బుక్ను మీరు తీసుకోవాలి. తీసుకొని కొంత కంటెంట్ ఈ రెండు బుక్లు అంటే రెండు సోర్సుల్లో కూడా ఈ రెండు సోర్సుల్లో కూడా కొంత కంటెంట్ అయితే మిస్ అవుతుంది. దాన్ని మీరు ఇంటర్నెట్ సోర్స్ ద్వారా లాగాలన్నమాట. ఓకేనా?
ఇంటర్నెట్లో వికీపీడియా ద్వారా ఇట్లా ఇంటర్నెట్ సోర్స్ ద్వారా మీరు దాన్ని సెర్చ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? రైట్. ఇది హిస్టరీకి సంబంధించినటువంటిది, నో కన్ఫ్యూజన్, జాగ్రత్తగా వినండి. పిఆర్ రావు ఏపీ హిస్టరీకి సంబంధించి పిఆర్ రావు తీసుకుంటారు. అందులో యాన్షియంట్ మిడివల్ ఏమో కేవలం ఎయిటీ పేజెస్ ఉంది, ఎయిటీ పేజెస్ సరిపోదు, బట్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది తర్వాత దీనిలోకి రావటానికి. ఇది చదవాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా ఎంత చదవలేకపోయినా మీరు ట్రై చేసి చదవాల్సి ఉంటుంది. అవసరమైతే మెంటార్ అంటే బోత్ మీడియాలో ఆ మాత్రం అవగాహన ఉన్న మెంటార్ని మీరు సంప్రదించాల్సి ఉంటుంది. ఓకే, మనకి జాబ్ కావాలి, ఎక్కడ మీరు ఇంకోలా ఆలోచించద్దు. ఓకే, నెక్స్ట్ ఇక పేపర్ వన్లోనే సెకండ్ చూస్తే పాలిటీ. ఎస్, పాలిటీకి మీకు సంబంధించి ఇంగ్లీష్ మీడియంలో లక్ష్మీకాంత్. ఇంకా మరి లక్ష్మీకాంత్ ఎవరైనా చూడనట్టయితే ఇంతవరకు లక్ష్మీకాంత్ సార్ బుక్ తీసుకోవాలి. This is the best book, India అంతా ఇదే చదువుతున్నారు. సో దీని నుంచి మాత్రమే మనకి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. ఓకే, ఇక తెలుగు మీడియం వాళ్ళకి వచ్చేసి కృష్ణారెడ్డి సార్ బుక్ నేను సజెస్ట్ చేస్తాను అనమాట. కృష్ణారెడ్డి సార్ బుక్ గ్రూప్ టూకి చదవటానికి కొంత సూటబుల్గా ఉంటుంది. Okay, Krishna Reddy G B K publications. Okay right. అయితే మీరు తెలుగు వాళ్ళు కూడా లక్ష్మీకాంత్ సార్ బుక్ చదవగలిగితే, ఏమాత్రం మీరు ఇంగ్లీష్ చదవగలిగినా తెలుగు మీడియం వాళ్ళు కూడా లక్ష్మీకాంత్ సార్ బుక్కే తీసుకోండి. మీరు ఇంకా మేము సబ్జెక్ట్ చదవలేము, చదివినా ఎగ్జామ్లో డెలివరీ చేయలేము దాన్ని అని అనిపిస్తేనే అప్పుడు మీరు G B K publications Krishna Reddy sir book తీసుకుంటారు. ఓకేనా? తీసుకొని ఇంటర్నెట్ సోర్స్లో మీరు ఏం చేయాలంటే హిందూ పేపర్, ఖచ్చితంగా హిందూ న్యూస్ పేపర్ చదవాల్సి ఉంటుంది. హిందూ న్యూస్ పేపర్లో వచ్చేటటువంటి polity related issues, polity related issues ఏముంటాయో హిందూ న్యూస్ పేపర్లో వాటిని చదవాల్సి ఉంటుంది కరెంట్లో. వాటితో పాటు ఒక తెలుగు న్యూస్ పేపర్ ఏదైనా, తెలుగు న్యూస్ పేపర్ ఏదైనా తెలుగు న్యూస్ పేపర్ కూడా చదవాల్సి ఉంటుంది అనమాట. ఈ రెండింటిని చదవటం వల్ల కరెంట్ పాలిటీని మీరు చక్కగా పట్టుకోవచ్చు. ఈవెన్ చూడండి, మనకి ఇవాళ న్యూస్ చూస్తే సుప్రీంకోర్టు బెంచ్ ఏమో త్వరలో ఈ ఓటుకు నోటు, క్యాష్ ఫర్ ఓట్ అనే ఆ క్యాష్ ఫర్ ఓట్ నిందితుల్ని విచారించవచ్చా లేదా ఏంటి, వాళ్ళకి ప్రివిలేజెస్ ఉంటాయి కదా వన్ నాట్ ఫైవ్ ప్రకారం ఆర్టికల్లో, ఆ ప్రివిలేజెస్ ఏమైనా అడ్డుకుంటాయా లేదు వాటిని దాటిని వాటిని వారిని విచారించి శిక్షించవచ్చా అనేది త్వరలో రాబోతుందట, ఇవాళ న్యూస్ పేపర్లో ఉంది. ఇలాంటి వాటిని మీరు పట్టుకొని వాటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, one not privileges, parliamentary members privileges అంటే ఏంటి, వాళ్ళపైన ఏమేమి మనము ఏమేమి ప్రొసీడింగ్స్ తీసుకోవచ్చు, ఇలాంటి అంశంలో సభ్యుల ప్రవర్తన ఎంతవరకు ప్రశ్నించవచ్చు అనేది మనము రాజ్యాంగం ఏం చెప్తుంది, కరెంట్ కన్వెన్షన్స్ కానీ ఆ నేపథ్యంలో చూడాలి. ఓకేనా? చూసి చక్కగా నోట్స్ రాసుకోవాలన్నమాట. ఓకే, ఇదంతా మీరు చేయలేరు అనుకుంటే నేను ఆ పని చేస్తాను. చక్కగా మీకు పాలిటీ రెండు బుక్స్ సజెస్ట్ చేస్తాను. తెలుగు వాళ్ళు ఇచ్చి చదువుతారు, ఇంగ్లీష్ వాళ్ళు ఇచ్చి చదువుతారు. నేను హిందూ పేపర్లో ఉన్నదంతా మీకు పీడిఎఫ్ ఇస్తాను, వీక్లీ పీడిఎఫ్. ఆ వీక్లీ సంబంధించినటువంటి పీడిఎఫ్ అంతా నేను ఇస్తాను. ఆ పీడిఎఫ్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
At the same time test కూడా ఇస్తాను టెస్ట్ కూడా ఇస్తాను ఆ టెస్ట్ పైన సొల్యూషన్ కూడా మీకు లైవ్లో, అంటే నేను జూమ్ మీటింగ్ కానీ ఇంకా ఏదైనా ఒక జూమ్ కాన్ఫరెన్స్ కానీ మిమ్మల్ని తీసుకొని ఆ పీడిఎఫ్ చూపిస్తూ ఆ టెస్ట్ సొల్యూషన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? పీడిఎఫ్ డౌన్లోడ్ కూడా ఆప్షన్ ఇస్తాను. ఓకేనా? కాబట్టి అట్లా చేస్తారనమాట పాలిటీ. ఇంకా పేపర్ టూకు సంబంధించి మనకు తెలుసు, కొత్తగా పెట్టినటువంటిది ఎస్ఎన్టీ, సైన్స్ అండ్ టెక్నాలజీ పెట్టారు. దీనికి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అదృష్టవంతులే, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మంచి సోర్సే ఉంది. రవి పి అగ్రహారి మీరు తీసుకోవచ్చు, టాటా మెగ్రాహిల్ రవి పి అగ్రహారి. అయితే జాగ్రత్తగా గమనించండి, ఇందులో మీరు బేసిక్ కాన్సెప్ట్స్ మాత్రమే, మీ సిలబస్ పేపర్ని వదిలేయొద్దు. సిలబస్ పేపర్ని పక్కన పెట్టుకొని, సిలబస్ పేపర్ వదిలేస్తే ఉద్యోగం వదిలేసినట్టే. సిలబస్ పేపర్ అంతా మీకు కంఠస్థం రావాలి. సో సిలబస్ పేపర్ని పక్కన పెట్టుకొని ఏ ఆ బేసిక్ కాన్సెప్ట్స్, ఆ అంశాలకు సంబంధించి బేసిక్ అంశాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఫర్ శాటిలైట్ ఉందనుకో, లేదంటే మనకి ఇండియన్ స్పేస్ రీసెర్చ్ సంబంధించి ఏదైనా ఉందనుకో, దానిలో ఏంటి శాటిలైట్స్ ఎన్ని రకాలు, బేసిక్ కాన్సెప్ట్స్, ఆర్బిట్స్ ఎన్ని రకాలు, ఇవి ఎట్లా తిరుగుతాయి, ఏంటి ర్యాకెట్స్ ఎన్ని రకాలు, ఎవరు ఈ ఆర్గనైజేషన్ చేసేది, అలాంటి బేసిక్స్ మాత్రమే ఇందులో తీసుకోవాలి. ఇందులో అక్కడ కరెంట్ కొంత ఉంటుంది, ఏవో ఆ రీసెంట్ ప్రోగ్రామ్స్ కొన్ని ఉంటాయి ఇందులో, అంటే కరెంట్ అఫైర్స్లో వచ్చినవి, ఏదైనా కరెంట్ ఇష్యూస్ ఇప్పుడు అడుగుతున్నాడు కదా, అడిగేవి అప్పటి ఉంటాయి, పాత ఉంటాయి, అవన్నీ క్యాలిక్యులేట్ చేయకండి, అవన్నీ తీసుకోకండి. బేసిక్స్ మాత్రమే, చాలా జాగ్రత్తగా వినండి. ఇందులోంచి బేసిక్స్ మాత్రం, లేకపోతే బుక్ అంతా చదవలేరు, చాలా పెద్దది. బట్ ఇది మీరు చదవాల్సిన పుస్తకం, ఓకేనా? చదవాల్సిన పుస్తకం. మళ్ళీ ఇందులో రావు అంటే మీరు అంటున్నారు యూపీఎస్సీ వాళ్ళు ఇది ఎవరు చదవట్లేదు అని నేను కామెంట్ చూశాను. బట్ ఇందులో మీకు ఆ కంటెంట్కి సంబంధించి మీకు కోర్ పడాలి కదా, ఆ కోర్ ఇందులో ఉంది. ఓకే, నెక్స్ట్ ఇంకా మీరు ఇంకా ఇందులో ఒక పార్ట్ ఉంది ఎస్ఎన్టీ, అలాగే ఎస్ఎన్టీకి అది చూస్తారు. ఎన్విరాన్మెంట్ ఒక పార్ట్ ఉంది కదా, ఇందులో ఎన్విరాన్మెంట్కి పిఎంఎఫ్ ఐఏఎస్, పిఎంఎఫ్ ఐఏఎస్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి పిఎంఎఫ్ ఐఏఎస్ ఈ బుక్ను తీసుకోవాలి. ఈ బుక్ కూడా మంచి లూసిడ్ మెటీరియల్ ఉంది, క్లిస్టర్ క్లియర్గా ఉంది అంతా. సారీ, ఒకవేళ ఎక్కడైనా మీకు ఓవర్ అనిపించింది అనుకుంటే అక్కడ కొంత తగ్గించి చదువుకుంటే సరిపోతుంది. కొంచెం ఎలాబరేట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది అవసరం లేదేమో అనిపించిన దగ్గర తగ్గించాలి. కాకపోతే ఇది చాలా బాగుంది బుక్, చాలా అంటే ఎనర్జీ సెకండ్ యూనిట్ ఉంది కదా మనకి, ఆ సెకండ్ యూనిట్ కవర్ అవుతుంది, థర్డ్ యూనిట్ నుంచి ఫిఫ్త్ యూనిట్ వరకు కవర్ అవుతుంది. ఓకేనా? ఈ బుక్ని తీసుకుంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు సరిపోతుంది. ఇది చదవడం నేర్చాలి, సిలబస్ని పక్కన పెట్టుకొని సిలబస్లో కాన్సెప్ట్ మాత్రమే చదవాలి. ఎక్కువ వెళ్ళిపోతున్నాడు అనుకుంటే లేదా అప్పటి కరెంట్ వెళ్ళిపోతున్నాడు అనుకుంటే ఆపేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఇవి అయిపోయిన తర్వాత ఇక తెలుగు మీడియం వాళ్ళకి సంబంధించి చాలా సమస్యగా ఉంది. తెలుగు మీడియం ఎస్ఎన్టీకి సంబంధించి తెలుగు మీడియం వాళ్ళు మీకు ఏమాత్రం ఇంగ్లీష్ ఆ మాత్రం చదవగలను అనుకుంటే ఇప్పుడున్న పరీక్ష ప్యాటర్న్లో నిజంగా మీరు ఉద్యోగాలు కొట్టాలనుకుంటే ఖచ్చితంగా ఆ బుక్సే చదవాలి తెలుగు మీడియం వాళ్ళు కూడా.
చదివినా కానీ నేను క్యాచ్ చేయలేను, నేను వేరేదే చదవాల్సి ఉంటుంది అనుకుంటే మాత్రం స్టిల్ మీరు కొట్టచ్చు ఉద్యోగం, అదేమి మీడియం ప్రాబ్లం కాదు. కాకపోతే రిసోర్స్ రిసోర్స్ మీరు ఎక్కడైనా ఎస్ఎన్టీకి రిసోర్స్, ఇప్పుడు నేను సెవెంటీ వీడియోస్ చేశాను. ఆ సెవెంటీ వీడియోస్ ఆ రెండు బుక్స్ నుంచే చేశాను తెలుగులో. ఏది పిఎంఎఫ్ఐఎస్, రవి పి అగ్రహారి, ఆ బుక్ నుంచి ఎక్కడ కంటెంట్ ఎంత అవసరమో అంతే వీడియోస్ చేశాను. దాన్ని మీరు సెవెంటీ వీడియోస్ నోట్స్ రాసుకుంటే ఈ సెక్షన్ క్లియర్ అయిపోతుంది. ఈవెన్ ఎన్విరాన్మెంట్ కూడా క్లియర్ అయిపోతుంది అనమాట, సెకండ్ పార్ట్ కూడా. ఇక తెలుగులో ఒక బుక్ అయితే తెలుగు అకాడమీ ఉంది ఎన్విరాన్మెంట్కి సంబంధించి, తెలుగు అకాడమీ. ఇందులో థర్డ్ యూనిట్, మన సిలబస్లో థర్డ్ యూనిట్ ఎకాలజీ ఉంది కదా, ఆ ఎకాలజీ ఒక్క టాపిక్ చదవండి, అది చాలా బాగుంది. అన్ని బుక్స్ కంటే ఈ బుక్లో బాగుంది అది ఎకాలజీ, నీట్గా మంచిగా అర్థమవుతుంది తెలుగు వాళ్ళకి, ఓకేనా. ఇంకా మీరు ఇది అయిపోతే అయిపోలేదమ్మా, ఇక్కడికి రావాలి మీరు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఫస్ట్ వెబ్సైట్లు, గవర్నమెంట్ వెబ్సైట్లో ఇస్రో చూడాలి, డైలీ ఇస్రోని ఫాలో అవ్వాలి. ఇస్రో ఏ సంఘటన వచ్చినా దాన్ని నోట్స్ రాసుకోవాలి, ఒక పీడిఎఫ్ ఏదో రాసుకోవాలి. తర్వాత పిఐబి, పిఐబి సైట్ చూడాలి. పిఐబి పిఐబి సైట్కి వెళ్ళి చాలా అంశాలు ఉంటాయి. టుడే ఇష్యూ, ఇప్పుడు ఇవాళ మార్చ్ థర్డ్ అనుకుంటే మార్చ్ థర్డ్కి సంబంధించి అక్కడ పది ఇరవై అంశాలు ఉంటాయి. అందులో నీకు ఏది రిలేటెడ్, మనకి ఏది రిలేటెడ్ చెక్ చేసుకోవాలి. ఏదైనా మనకి స్పేస్ సైన్స్కి సంబంధించింది ఉందా, లేకపోతే డిఫెన్స్ మెకానిజంకి సంబంధించింది ఉందా, ఏదైనా ఐసీటీ ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించింది ఉందా, ఏదైనా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించింది ఉందా, ఏదైనా మైటీ వాళ్ళు ఉన్నారు కదా, మినిస్ట్రీ ఆఫ్ ఇప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్ట్రీ ఉంది కదా, దానికి సంబంధించింది ఏదైనా ఉందా, ఇట్లా క్రాస్ చెక్ చేసుకొని ఆ కంటెంట్ని మాత్రం తీసుకోవాలి. అందులో ఏవేవో కొత్త ఇనాగ్రేషన్స్, ఏవో పిఎం మాట్లాడారు, ఇవన్నీ ఉంటాయి, అవన్నీ మీకు అవసరం లేదు. ప్రతిదీ బిట్ అనుకోకూడదు, ఓకేనా. బాగా ప్రీవియస్ క్వశ్చన్స్, ఇటీవల గ్రూప్ వన్ క్వశ్చన్స్ అవన్నీ ఇక్కడ మీరు అనలైజ్ చేస్తే ఏం తీసుకోవాలనేది మీకు ఒక ఐడియా వస్తుంది, ఓకేనా. దాన్ని తీసుకొని నీట్గా పిఐబి సైట్ల నుంచి తీసుకున్నది. ఇక చూడండి, మీరు ఇంత బాధపడలేము అనుకుంటే నేను చేస్తున్నాను ఆ పనంతా, నేను నా స్టూడెంట్స్ కోసం ఈ సైట్లు, ఇస్రో సైటు, పిఐబి, అలాగే మనకి department of science and technology, okay, తర్వాత మినిస్ట్రీ ఆఫ్, ఇది చాలా M N R E, ministry of new and renewable energy resources, next ఇంకా ministry of environment forest and climate change, వీళ్ళ రిపోర్ట్స్ అన్నీ వీళ్ళ సైట్స్ నుంచి తీసుకొని నేను పీడిఎఫ్ రూపంలో మీకు అందివ్వడం జరుగుతుంది. అమ్మా ఒక విషయం, నా దగ్గర కాకపోతే ఇంకెక్కడైనా కానీ ఒక మంచి మెంటార్ని అయితే తీసుకోండి. సొంతంగా చదివి ఇవన్నీ చేసేదానికి ఇప్పుడు రోజులు మారినాయి. మనం ఓన్లీ బుక్స్ ఇదే కంటెంట్ అనుకుంటే సొంతంగా చదువుకోవచ్చు, ఏముంది మెంటార్ అయితే మాత్రం రెండు తలకాయలు ఉంటాయా, ఒకటే తలకాయ కదా. కాకపోతే మీకు టైం టైం ఎక్కడుంది, ఇంకా వన్ ట్వంటీ డేసే ఉంది కదా. One twenty days one twenty days అంటే ఇదేం పెద్ద ఎక్కువ కాదు, అలా తక్కువ కూడా కాదు, వెరీ సఫిషియంట్ అనమాట. ఈ రోజే ప్రారంభించుకుంటే ఒక ఉద్యోగం మన చేతిలో ఉంటుంది.
ఓకేనా? నీట్గా డిసిప్లైన్గా కొంచెం కొంత త్యాగాలు చేస్తూ మనకి ఏవైనా కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కానీ లేదంటే కొన్ని డైవర్షన్స్ కానీ మనకు ఉంటే వాటిని ఆపేసి కొంచెం స్ట్రిక్ట్గా మనకు మనం స్ట్రిక్ట్గా చదువుకుంటే ఉద్యోగం వచ్చే ఛాన్స్ ఉంది. ఓకేనా? ఇదంతా నేను చేస్తానమ్మా, ఇవన్నీ చక్కగా తీసుకురాగలను. సో మినిస్ట్రీకి సంబంధించి ఇంటర్నేషనల్ మీకు డౌన్ టు ఎర్త్ కానీ, డౌన్ టు ఎర్త్ మ్యాగజైన్ నుంచి కానీ ఇవన్నీ మీరు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకోగలరు. నేను పీడిఎఫ్ ఇస్తాను, దాన్ని డిస్కషన్ పెడతాను, టెస్ట్ కూడా ఇస్తాను, టెస్ట్లు కూడా ఇస్తాను అనమాట. సో కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు. ఓకే, నెక్స్ట్ ఇంకా మనకేముంది? Yes, economy. Economy ఎకానమీలో ఇండియన్ ఎకానమీ ఇంగ్లీష్ మీడియంలో ఏం చేస్తారంటే మీకు సిలబస్ పక్కన ఉండాలి. ఎందుకంటే ఎకానమీ అంటే పెద్ద పెద్ద బుక్స్ ఉన్నాయి, అందులో నీకెంత అవసరం అంతే చదవాలి. ఎకానమీకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు, సో ఇది చూడండి, ఇండియన్ ఎకనామిక్ డెవలప్మెంట్ అని క్లాస్ లెవెన్త్ ఒక ఎన్సీఈఆర్టీ పుస్తకం ఉంటుంది. దీనిలో కొంత మ్యాటర్ మనకి క్లియర్గా మనకు అవసరం అవుతుంది. ఇది చాలా చిన్న బుక్, ఇది పొట్టి పుస్తకం, మొత్తం టూ హండ్రెడ్ పేజెస్. అందులో మనం చదవాల్సింది ఇంచుమించు యాభై పేజీలు లేదు, నూట యాభై పేజీలే మీరు చదవాల్సి ఉంటుంది ఉంటుంది అనమాట. ఓకేనా? దీన్ని చక్కగా చదువుతారు. ఇప్పుడు నైంటీ వన్ రిఫార్మ్స్ కానీ, మనకి నైంటీ వరకు రిఫార్మ్స్, నైంటీ వన్ తర్వాత రిఫార్మ్స్, అగ్రికల్చర్ కానీ, ఇండస్ట్రియల్ కానీ, ఇంకా పవర్టీకి సంబంధించి కానీ, అన్ఎంప్లాయ్మెంట్ ఇట్లాంటి సమస్యలు అవన్నీ నీట్గా ఇందులో రాసి ఉంది. సో దీన్ని చదువుతారు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు. మన సిలబస్ని క్రాస్ చెక్ చేసుకుంటూ సిలబస్ ఇందులో మన సిలబస్లో ఉన్న అంశాల్లో ఇందులో ఏవైనా ఉంటే పికప్ చేసుకోవాలన్నమాట, చేసుకుని అవి చదువుకోవాలి. ఓకేనా? ఇంగ్లీష్ మీడియం వాళ్ళు. నెక్స్ట్ ఇంకో బుక్ ఉంది, next that is introduction of macro economics. ఇందులో కూడా చాప్టర్ వన్ వద్దు, చాప్టర్ టూ నేషనల్ ఇన్కమ్ మీకు తీసిన వెంటనే కనిపిస్తుంది. నెక్స్ట్ చాప్టర్ మూడు, చాప్టర్ నాలుగు వద్దు, చాప్టర్ ఐదు, చాప్టర్ ఆరు. ఓకే, అంటే ఇందులో ఆరు చాప్టర్లు ఉన్నాయి. ఒకటో చాప్టరు, మూడో చాప్టరు, నో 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 నాలుగో చాప్టరు వద్దు. ఓకేనా? ఒకటో చాప్టరు నాలుగో చాప్టర్ కాకుండా సిలబస్ చూడండి, సిలబస్ వారీగానే ఉంది. ఈ బుక్ చదువుతారు. ఈ బుక్ చదివితే మీకు కాన్సెప్ట్ అంతా క్లియర్ అయిపోతుంది. ఓకేనా? ఇక తెలుగు మీడియంలో ఏం చేయాలి? పెద్ద సమస్య. తెలుగు మీడియంలో ఎకానమీకి ఏం చేయాలి అంటే మీకు second year, inter second year ఒక ఇండియన్ ఎకానమీ ఒక బుక్ ఉంటుంది. ఓకేనా? ఇండియన్ ఎకానమీ దీనిలో మీరు చదివితే కొత్త వాళ్ళు అయితే మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి, క్లియర్ అవుతాయి. మన సిలబస్ క్రాస్ చెక్ చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక ఎకానమీ తెలుగు మీడియం వాళ్ళు అయితే మీరు ఎక్కడైనా కోర్స్ తీసుకోవాలి. ఇక మన కోర్స్ తీసుకుంటే మన కోర్స్ ఓకే, ఇంకొకటి ఉందిగా ఇండియన్ ఎకానమీ తర్వాత ఏపీ ఏపీ ఎకానమీకి సంబంధించి ఇంకేం లేదు. సోషియో ఎకనామిక్ సర్వే, And budget. A P ఎక ఏపీ ఎకానమీ అంతా సోషియో ఎకనామిక్ సర్వే పైన డిపెండ్ అయి ఉంటుంది. ఈవెన్ తెలుగు మీడియా, తెలుగు అకాడమీ కూడా ఒక బుక్ని అయితే రిలీజ్ చేసింది. ఇది కూడా మీకు చెప్పేస్తున్నాను, సోషియో ఎకనామిక్ సర్వే చూసి రాయబడింది, ఏం డౌట్ లేదు, తెలుగులో రాశారనమాట. కొంత ఎక్కడో అడపాదడపా ఒకటి రెండు ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి. ఒకసారి మీరు సోషియో ఎకనామిక్ సర్వే చదివేస్తే ఇది ఒక రెండు మూడు రోజుల్లో తిరగేసేయచ్చు. ఓకేనా? దీన్ని ఒకటైతే కొనిపెట్టుకొని ఉంచుకోండి దొరికితే. ఓకే, అయితే మరి మరి ఇంత కష్టం అవుతుంది ఏమంటే, ఇక ఎకానమీ మనం ఎలా ప్లాన్ చేసామంటే, ఎకానమీ మనము సబ్జెక్ట్ వైజ్ ఆల్రెడీ నా పదిహేడు వీడియోలు ఉన్న ఇండియన్ ఎకానమీ బేసిక్స్కి సంబంధించి, అంటే ఇన్ఫ్లు ఇన్ఫ్లేషన్ కానీ, లేకపోతే ఆర్బీఐ కానీ, మనీ మానిటరీ పాలసీ కానీ, ఫిజికల్ పాలసీ అంటే బడ్జెట్ కానీ, ఇలాంటి అంశాలు కానీ, నేషనల్ ఇన్కమ్ కానీ, ఇలాంటివి నైంటీ వన్ సంస్కరణలు కానీ, నీతి ఆయోగ్ కానీ, ఇలాంటి బేసిక్ కాన్సెప్ట్స్ అంతా నేను వీడియోలు పెట్టడం జరిగింది పదిహేడు. సో వాటిని దాటి మనం ఏం చేస్తున్నామంటే సబ్జెక్ట్లో చాప్టర్ వైజ్ చాప్టర్ వైజ్ టెస్ట్లు ఇస్తాం. ఓకే, చాప్టర్ వైజ్ టెస్ట్లు ఇస్తాం. ఆ టెస్ట్లపై సొల్యూషన్, ఆ టెస్ట్లు కూడా ఎలా ఇస్తామంటే రివిజన్ అయిపోయినట్టు ఎక్కడ ఫ్లో మిస్ అవ్వకుండా ఇస్తాను ఆ టెస్ట్లు. మీకు అందులో సొల్యూషన్లో కూడా ఎవ్రీథింగ్ చెప్తాను కాబట్టి మీకు చక్కగా అది ఆ కాన్సెప్ట్ అనేది చక్కగా ఉండిపోతుంది. దాంతోపాటు మనం ఇంటర్నెట్ సోర్స్లో ఏదైనా బడ్జెట్లు మీకు తెలిసిందే కదా, బడ్జెట్ సర్వే, ఈ రెండు చాలా important. Both Indian budget and A P budget, ఈ రెండు బడ్జెట్లు సర్వేలు చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. బడ్జెట్ నుంచి కూడా ఎకానమీ కాబట్టి కొన్ని పార్ట్స్ వస్తాయి. అలాంటి బడ్జెటే అంతా చదువుకుని ఉండక ఉండ ఉండాల్సిన పని లేదు. మనకి కరెంట్ న్యూస్ పేపర్స్లో ఏవైనా కొత్త కొత్త పదాలు వచ్చాయనుకోండి, అలాంటి వాటి కోసం కూడా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇటీవల కాంపిటీషన్ కమిషన్ వార్తల్లోకి వస్తుంది కదా, గూగుల్ ప్లే స్టోర్లో ఉన్న ఆ యాప్స్ ఉంటాయి కదా, యాప్స్కి ఏవైనా ఇన్ యాప్ పర్చేజ్ ఏదైనా జరిగిందనుకో, ఆ పర్చేజ్ వాల్యూలో థర్టీ పర్సెంటేజ్ అడుగుతుంది గూగుల్ ప్లే స్టోర్. ఆ ఇష్యూ మొన్న మైటీ మినిస్టర్ కూడా అశ్విని కుమార్ వైష్ణవ్ పబ్లిక్ ఇష్యూ చేశారనమాట. ఏమనంటే మేము స్టార్టప్ల ప్రయోజనాలను పరిరక్షిస్తాం, గూగుల్ యొక్క మోనోపోలీని నియంత్రిస్తామని చెప్పారు. ఈవెన్ కోర్టులో ఉన్నట్టుంది వ్యవహారం. సో అలాంటి ఇష్యూస్ ఏవైనా వచ్చినప్పుడు ఆ కాంపిటీషన్ కమిషన్ అంటే ఏంటి, ఏంటి దాని పరిధి, ఏం అక్కడికి వెళ్ళింది ఇష్యూ, ఈ మోనోపోలీ అంటే ఏంటి, ఇట్లాంటివి ఒకసారి చూసుకోవాలి. దాని మీద క్వశ్చన్లు అడుగుతాడు, ఎకానమీ టెర్మినాలజీ మీద క్వశ్చన్లు అడుగుతాడు, మెర్జర్లు, ఇలాంటివి హిందూ న్యూస్ పేపరు అండ్ ఒక తెలుగు పేపరు, ఈ రెండింటిని పట్టుకొని దాన్ని అంతటినీ ఒక దగ్గర రాసుకోవాలన్నమాట పీడిఎఫ్ రూపంలో. ఓకేనా? మీరు ఇదంతా చేయలేరమ్మా, మీరు నాది కాకపోతే ఇంకోటైనా మెంటార్లో జాయిన్ అవ్వాలి. అయితే ఇదంతా మీకు మెంటార్ ఇవ్వాలి, ఇస్తేనే మీకు ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే ప్యూర్లీ చూసుకోండి, ఇది కాదు వ్యవహారం ఇప్పుడు, ఇదే ప్యూర్లీ మీకు త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్ కదా, త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్కి వ్యవహారం అంతా ఇక్కడే ఉంటుంది. బేసిక్ పార్ట్స్ ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటుంది, బట్ వ్యవహారం అంతా ఇక్కడే, ఎక్కువ పార్ట్ ఇక్కడే ఉంటుంది అనమాట. Science and dynamic subjects, science and technology, environment, economy, polity, మూడు అంటే two twenty five marks dynamic subject కాబట్టి ఈ ఏరియా మీద మీ మెంటార్ పనిచేయాలి. ఓకే, ఇంకా ఏమైనా తెలుగు మీడియం వాళ్ళకి కూడా చెప్పాం కదా. ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది ఏముంది? ఎస్, టెస్ట్లు అయితే మనం టెస్ట్ సిరీస్లో చూడండి, three thousand at least three thousand questions with my own mind. అంటే ఏదో ఎక్కడో చూసి ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా పద్దెనిమిది వందలు ఉన్నాయి, అవి చూసి అట్లా కాకుండా with my own mind, with my experience three thousand questions ఏమి రావచ్చు మీ ఎగ్జామ్కి, ఏమొస్తే ఏమొస్తే మీకు ఎక్కువ పునర్బలం రీఎన్ఫోర్స్ అవుతారు, ఎగ్జామ్ని క్రాక్ చేయగలరు అనేది ఆలోచించిస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన కోర్సులో జాయిన్ అవ్వండి. మార్చ్ ఎయిత్ మార్చ్ సిక్స్త్న మన కోర్సు లా అంటే స్టార్ట్ అవుతుంది. మార్చ్ ఎయిత్ వరకు ఆఫర్ ఉంది. ఖచ్చితంగా మన కోర్సు నుంచి ధైర్యంగా చెప్తున్నాను, అట్లీస్ట్ ఓసీ జనరల్కి నాన్ ఎగ్జిక్యూటివ్ వచ్చే క్వశ్చన్లు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మన కోర్సు నుంచి వస్తాయి. అంత లెవెల్ ఎక్స్పీరియన్స్ అయితే నేను సంపాదించడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.